భగవతే వాసుదేవాయ. జై శ్రీ వరహ లక్ష్మీ నరసింహస్వామి. ఈరోజు భీష్మేకాశి విశాఖపట్నంలో సింహాచలం కొండ మీద ఉన్నటువంటి సింహాద్రి అప్పన్న శ్రీ వరహ లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనానికి వచ్చాం. జై వరహ లక్ష్మీ నరసింహస్వామి. జై వరహ లక్ష్మీ నరసింహస్వామి. ఈరోజు భీష్మ ఏకాదశి పుణ్య పర్వదినం శుభ సందర్భంగా మనం సింహాచలం సింహాద్రి అప్పన్న శ్రీ వరహ లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనానికి వచ్చాం. ఈ క్షేత్రానికి ప్రతిరోజు కూడా వేలు కాదు లక్షల మంది వచ్చి దర్శనం చేసుకెళ్తూ ఉంటారు. కానీ లక్ష్మీ నరసింహస్వామి కొండకి పైన పై భాగంలో సింహాచలం జట్లబాబు గారి ఆశ్రమం ఉంది కొండ పైన. ఈ సింహాచలం జట్లబాబు గారి ఆశ్రమం ఇక్కడ ఉంది. ఆయన 500 సంవత్సరాలు జీవించారు అనేటువంటి విషయం ఎవరికీ తెలీదు. కానీ ప్రతిరోజు కొన్ని లక్షలాది మంది వచ్చి వెళ్తూ ఉంటారు. జట్లబాబు గారి ఆశ్రమం ఉందని, ఆయన 500 సంవత్సరాలు జీవించారని, సుమారుగా 150 సంవత్సరాలు ఈ సింహాచలం కొండ మీద నివసించారని ఎవ్వరికీ తెలీదు. వారి యొక్క అధిష్టాన మందిరం మీకు చూపిస్తాను, పదండి వెళ్దాం. సింహాచలం కొండ మీద గంగధారకు వెళ్ళే మార్గంలో కేశఖండనశాల. ఈ కేశఖండనశాలకి పక్కనే చింత చెట్టు ఒకటి ఉంటుంది. ఈ చింత చెట్టు పక్క నుంచే మెట్లు ఉంటాయి. శ్రీరామ్ విశ్వంబరదాసు జట్ల సాధుబాబు గారి యొక్క వైకుంఠ నిలయానికి దారి ఇదే. ఈ మెట్లంటే చివరికంట వెళ్ళిపోవాలి. మెట్ల దారిది చివరికంట వెళ్ళాలి. మెట్ల దారి ఇదే. సింహాచలం జట్లబాబు గారు అధిష్టాన మందిరానికి వెళ్ళడానికి మెట్ల దారి ఇదే. ఈ మెట్లు స్ట్రైట్గా చివరికంట వెళ్ళిపోవాలి. ఈ మెట్లు చివరే ఏదైతే బిల్డింగ్ ఉందో అదే అధిష్టాన మందిరం. మెట్లు ఎక్కడ ఎందులే కాళ్ళు నొప్పులు ఆడతాయి అనుకోకండి, స్వామీజీగా తీసుకెళ్తారు. రండి వెళ్దాం. మెట్లు ఎక్కే దారిలో కుడివైపునే ఈ బిల్డింగ్ కనపడుతుంది. ఇది ఒరిస్సా వాళ్ళది. తాళాలు వేసి ఉన్న ఇదేమో అని వెనక్కి వెళ్ళిపోకండి, ఇది దాటుకుని రావాలి. ఒరిస్సా వాళ్ళు బిల్డింగ్ దాటి వస్తూ ఉంటే ఎడం పక్కనే ఇలా కటకటాలు ఉండి ఇలాగ మర్రి చెట్టు ఉంటుంది. ఇదిగో మర్రి చెట్టు.
ఈ మర్రి చెట్టు కింద స్వామీజీ వారు తపస్సు చేసుకున్నారు. ఈ పక్కనే గృహ ఒకటి ఉంటుంది చూడండి, పసుపు రంగు వేసి చూడండి, అదే గృహ. వచ్చినటువంటి భక్తులు గత్తర చేసేస్తున్నారని లాక్ చేశారు. పర్వదినాల్లో తీస్తారు, స్వామీజీ పుట్టినరోజుకి, గణపతి నవరాత్రులు, దేవి నవరాత్రుల్లోను. ఈ చెట్టు కిందే స్వామి తపస్సు చేసుకునేవారు. గృహలో చెట్టు పైన కూడా ఉండేవారు. మేధా దక్షిణాయనమూర్తి. మేధా దక్షిణాయనమూర్తి మర్రి చెట్టు కింద ఉండేవారు. అలాగే జట్లబాబు గారు కూడా ఈ మర్రి చెట్టు కింద, మర్రి చెట్టు పైన కూడా ఉండేవారు. ఇది చూసుకుని ఈ మెట్లెక్కి ఇలా పైకి వెళ్ళాలి. అదిగో పైన బిల్డింగ్ కనపడుతుంది, అదే రండి. ఈ మెట్లు భాగానికి చివరి భాగాన్ని ఏ బిల్డింగ్ అయితే ఉందో అదే జట్లబాబు గారు అధిష్టాన మందిరం. ఈ మెట్ల చివరి బిల్డింగ్ వచ్చేసాం మనం. ఇదిగో తలుపు తీసుకుని లోపలికి వెళ్తున్నాం రండి. ఇదే అధిష్టాన మందిరం. ఓం శ్రీ సింహాచల నివాస శ్రీ గాయత్రీదేవి ఉపాసక సమర్థ సద్గురు సచ్చిదానంద శ్రీ సాధు శ్రీరామ్ విశ్వంభరదాసు జట్ల సాధు బాపూజీ గురుభ్యో నమః. జై సింహాచలం జట్ల బాబా మహారాజ్కి జై. జై జట్ల బాబా తండ్రి. జై గురుదేవా. సింహాచలం జట్లబాబు గారు బిక్కవోలు మండలం కోమరపాలెం వచ్చారు. 22/6/1976 సంవత్సరంలో వచ్చారు. అప్పుడు తీసిన ఫోటో ఇది, కోమరపాలెం తీసిన ఫోటో. మన సింహాచలం జట్లబాబు గారు బిక్కవోలు మండలం కోమరపాలెం గ్రామం గొలుగూరి వెంకట నారాయణ రెడ్డి గారు, ఐటీఐ నారాయణ రెడ్డి గారి ఇంటికి రావడం జరిగింది. అక్కడ గాయత్రి హోమం చేశారు 10 రోజులు. 22/6/1976 సంవత్సరంలో వచ్చారు. అప్పుడు నేను వీరి దర్శనం చేసుకున్నాను. కోమరపాలెం తీసిన ఫోటో ఇదే. శ్రీరామ్ విశ్వంబరదాస్ జట్ల సాధు బాబుజీ. వీరి ఫోటోలు ఒక ఫోటోకి ఒక ఫోటోకి సంబంధం ఉండదు, డిఫరెంట్గా ఉంటాయి. జై జట్ల బాబా.
జై జట్ల బాబా. సింహాచలం కొండ మీద ఉండేవారు స్వామి శ్రీరామ్ విశ్వంభరదాసు జట్ల సాధుబాబు గారు. వీరు 500 సంవత్సరాలు జీవించారు అనడానికి సాక్ష్యాధారాలు ఉన్నాయా అంటే ఉన్నాయి. ఆంధ్ర యోగుల్లో వీరి గురించి స్పష్టంగా తెలియజేయడం జరిగింది. పుట్టపర్తి సత్యసాయిబాబా గారు ప్రీతం శిష్యులు, భక్తులు, రాజుగారు ఆంధ్ర యోగుల జీవిత చరిత్రలో వీరి గురించి స్పష్టంగా తెలియజేయడం జరిగింది. వీరి దగ్గరికి జానీ జైల్ సింగ్, పంజాబ్ రాష్ట్రం, ఆయన రాష్ట్రపతి అవ్వకముందు వచ్చి వీరు దర్శనం చేసుకున్నారు. వీరు దర్శనం చేసుకు వెళ్ళిన 24 గంటల్లో రాష్ట్రపతి పదవి లభించింది. ఆ పదవి వచ్చిన వెంటనే స్పెషల్ ఫ్లైట్లో వీరి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. వీరు అవధూతలకే అవధూత, మహా అవధూత, అవధూత సామ్రాట్. ఇటువంటి అవధూత ఇలాగ 500 సంవత్సరాలు జీవించినటువంటి మహాత్ముడు మన ఆంధ్ర రాష్ట్రంలో వీరే ప్రథములు. జై జట్ల బాబా. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ మేధా దక్షిణాయనమూర్తియే నమః. జై గురుదేవ. స్వామీజీ పుట్టినరోజు శ్రీకృష్ణాష్టమి, అలాగే వసంత నవరాత్రులు, శ్రీరామనవమి, దేవీ నవరాత్రులు, వసంత నవరాత్రులు, దేవీ నవరాత్రులు, గణపతి నవరాత్రులు, అలాగే గురు పౌర్ణమి, ఇలా పర్వదినాల్లో ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఆషాఢ మాసం గురు పౌర్ణమి. అదండి మన సింహాచలం జట్లబాబు గారు గురించి కొన్ని విశేషాలు తెలియజేసుకున్నాం. వీరి గురించి చెప్పాలంటే రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు కూడా సరిపోవు, అంత మహావధూతైన. జై జట్ల బాబా. మీరు ఎవరైనా సింహాచలం వస్తే కొండ మీదకి వచ్చి జట్ల బాబా గారి దర్శనం చేసుకుని తరించండి. లోపల గాయత్రి పీఠం కూడా ఉంది. స్వామీజీ వారు వాడిన వస్తువులు, మంచం, కుర్చీ, గాయత్రి పీఠం ఇవన్నీ కూడా ఉన్నాయి, పాదుకులు. జై గురుదేవ. ఆధ్యాత్మిక భక్తులందరికీ కూడా స్వామీజీ వారి శుభాశీస్సులు.